This is Tulsiram, HR admin. Welcome to KTR channel. ఈరోజు మనం ఏం మాట్లాడుకుందాం అనుకుంటున్నామంటే సేమ్ సబ్జెక్ట్, పిఎఫ్లో పేరు మార్చుకోవడం ఎలా, అంటే పేరు తప్పుగా ఉన్నా సరే దాన్ని కరెక్ట్ చేసుకోవడం ఎలా, డేట్ ఆఫ్ బర్త్ అనేది తప్పుగా ఉంటే దానికి సరి చేసుకోవడం ఎలా అనేది మీకు డీటెయిల్గా హెచ్ఆర్లోంచి మీకు ఈ వీడియో చేయడం అనేది జరుగుతుంది. సో లాస్ట్ వరకు మీరు దీన్ని తప్పకుండా చూడండి. మీరు ఈజీగా మీరే మార్చుకోవచ్చు, ఎవరి మీద డిపెండ్ అవ్వాల్సిన అవసరం లేదు. మీ పేరు కరెక్షన్ చేసుకోవచ్చు, డేట్ ఆఫ్ బర్త్ కూడా మీరు కరెక్ట్ చేసుకోవచ్చు. Please subscribe. What is UAN? UAN అంటే ఏంటి అసలు? యూనివర్సల్ అకౌంట్ నెంబర్ అందరికీ తెలిసే ఉంటుంది. కానీ ఈ అకౌంట్ నెంబర్ అనే దాన్ని మీరు ఎలా యూస్ చేసుకోవచ్చు అంటే, మీ అకౌంట్లో నుంచి మీరు అప్లై అంటే లోన్ అప్లై చేసుకోవచ్చు, క్లెయిమ్ అప్లై చేసుకోవచ్చు, మీ డీటెయిల్స్ అనేది ఎడిట్ చేసుకోవచ్చు. UAN నెంబర్ని మీరు కంటిన్యూ చేసుకోవచ్చు. ఇంకొక ఆర్గనైజేషన్కి వెళ్ళినా కూడా, ఇంకో కంపెనీకి మీరు మారిపోయారు, అక్కడ కూడా ఇదే UAN number ఇస్తే మీకు కంటిన్యూ అవుతుంది. ఒక పర్సన్కి ఒక UAN number అనేది అలర్ట్ చేసినప్పుడు అది కంటిన్యూ అవుతూనే ఉంటుంది. మళ్ళీ మీరు కొత్తగా దాన్ని క్యాన్సిల్ చేసి మళ్ళీ ఇంకోటి రెన్యూ చేసుకుంటే మీ ఆధార్ లింక్ అవ్వడం వల్ల మళ్ళీ అది రిపీట్ అవుతూ ఉంటుంది. అలా సెవరల్ ఆఫ్ అకౌంట్ నెంబర్స్ అనేటివి చేయకూడదు. ఒకే UAN number మీరు కంటిన్యూ చేసినట్లయితే మీకు బెనిఫిట్స్ బాగుంటాయి. So coming to topic, login చేసుకోవడం ఎలా అనేది ఒక అందరికీ తెలిసే ఉంటుంది. UAN once నీకు లాగిన్ అయిన తర్వాత, ఇలా లాగిన్ అయిన తర్వాత ఈ విధంగా ఒక పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. దీంట్లో మీరు చూసినట్టయితే arrow mark, so third option manage, దాంట్లోకి వెళ్ళినట్టయితే బేసిక్ డీటెయిల్స్ అనేది ఉంటుంది. బేసిక్ డీటెయిల్స్లోకి వెళ్ళినట్లయితే ఈ విధంగా మీకు రౌండప్లో చూపించినాం కదా, ఆ విధంగా అంటే ఆల్రెడీ మీ డీటెయిల్స్ లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. అవైలబుల్ డీటెయిల్స్ అంటే అవైలబుల్ డీటెయిల్స్లో ఏమైతే ఉన్నాయో చూడండి. పేరు ఉంటుంది, ఆధార్ నెంబర్ అనేది ఇంకా దీనికి సింక్ అవ్వలేదు కాబట్టి ఆధార్ నెంబర్ అనేదాన్ని మీరు ఈ UAN నెంబర్కి సింక్రనైజ్ అంటే లింక్ చేసుకోవాలి. సో ఆ విధంగా లింక్ చేసినట్లయితే మీ KYC no your customer ఆ డీటెయిల్స్లోకి వెళ్ళి మీరు అక్కడ అప్లోడ్ చేసుకుంటే మీకు ఫ్యూచర్లో అడ్వాన్స్ కానీ క్లెయిమ్ కానీ అప్లై చేసుకునేకి ఫ్రీగా ఉంటుంది. అక్కడ మీరు బ్యాంక్ అకౌంట్ కూడా అప్లోడ్ చేసుకోవచ్చు. దాని గురించి నేను ఇంకో రెండో వీడియోలో చెప్తాను. సో ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ అనేది చూడండి, 24/1977. పర్ సపోజ్ ఈ అకౌంట్ హోల్డర్ ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ 24/1980 అనేది ఆధార్లో ఉందనుకుందాం. So 20 okay, 4 okay, month okay, year మాత్రం 1977 అనేది పిఎఫ్లో పెట్టున్నారు. కానీ ఆధార్ అనేసి మనం చేసుకునేటప్పుడు ఆధార్లో ఏంటి, మనం సెంట్రల్ గవర్నమెంట్ చేసేటప్పుడు కొన్ని మిస్టేక్స్ వల్ల డేట్ ఆఫ్ బర్త్ చాలామందికి మారిపోవడం, పేరు మారిపోవడం, స్పెల్లింగ్స్ మిస్టేక్స్ రావడం ఇలా జరగడం వల్ల పిఎఫ్లో ఇబ్బంది అవుతూ ఉంటుంది చాలామందికి.
ఈ విధంగా డేట్ ఆఫ్ బర్త్ అనేది తప్పు ఉంటుంది, మనం మార్చుకోవడానికి అవకాశం అనేది PF మనకు కల్పించింది. UAN నెంబర్లో మనం లాగిన్ అయిన తర్వాత ఈ విధంగా డీటెయిల్స్ రైట్ సైడ్లో చేంజ్ రిక్వెస్ట్లో వెళ్ళేసి ఆధార్ నెంబరు, మీ కరెక్ట్ అయిన పేరు ఆధార్లో ఏదైతే ఉందో దాన్ని స్పెల్లింగ్ మిస్టేక్ లేకుండా యథావిధంగా దాంట్లో నింపి, తర్వాత డేట్ ఆఫ్ బర్త్ ఏదైతే ఉందో దాన్ని మీరు దీంట్లో నింపాలి కింద ఉన్నది. తర్వాత మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు జెండర్. ఓకే, దీంట్లో కొన్ని డౌట్స్ కూడా ఉండొచ్చు. ఇంతకు ముందు మన కరోనా టైంలో 3 years exemption ఇచ్చారనమాట. 1977 పర్ సపోజ్ 80 ఉంటే వాళ్ళు యాక్సెప్ట్ చేస్తున్నారు డీటెయిల్స్ సంథింగ్ మనం పెడితే. కానీ ఇప్పుడు ఏంటంటే డాక్యుమెంటేషన్ అడుగుతున్నారు, ప్రూఫ్ అడుగుతారు. ఏమేం ప్రూఫ్స్ అడుగుతారు అంటే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కానీ, బర్త్ సర్టిఫికేట్, లేదా మీ యొక్క authorisation means doctor, dental doctor, government doctor దగ్గర నుంచి మీరు ఏజ్ ప్రూఫ్ తీసుకున్నట్లయితే అది కానీ, మీ 10th mark list కానీ వాటి మీద సంతకాలు చేయించుకోవాలి ఎంప్లాయర్ ద్వారా. ఈ ప్రూఫ్ దీంట్లో ఇలా ఎంటర్ చేసుకున్న తర్వాత చూస్ ఫైల్ ఉంది కదా, ఆ ఫైల్లో కూడా మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్పేది ఏంటంటే ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ ఇలా వేసిన తర్వాత ఇలా చూపిస్తుంది క్యాలెండర్. సో దీన్ని మీరు ఎంటర్ చేసుకున్న తర్వాత ఈ విధంగా మీకు ఒక అలర్ట్ అనేది వస్తుంది. దీంట్లో మీరు అన్నీ చూడొచ్చు, ఏమేమి అడుగున్నారు అనేసి, మెడికల్ సర్టిఫికేట్ కానీ, బర్త్ సర్టిఫికేట్ కానీ, ఎనీ స్కూల్ సర్టిఫికేట్ కానీ, ఈ విధంగా పాస్పోర్ట్ కానీ ఏదో ఒకటి అప్లోడ్ చేయాలి. ఓకేనా? ఈ విధంగా చేసినప్పుడు దీని ముందు మీరు అప్లోడ్ చేయడానికి ముందు స్కాన్ చేసి పెట్టుకోవాలి with signature employer. Employer signature చేసిన తర్వాత దీన్ని పీడిఎఫ్లో స్కాన్ చేసుకొని మీ ఫోల్డర్లో పెట్టుకున్నట్లయితే ఈ విధంగా ఇక్కడ మెంబర్ సైన్ ఉంటుంది, ఎంప్లాయర్ సైన్ అక్కడే ఆధార్లో చేయించాలి. అలాగా ఈఎస్ఐ దీంట్లో ఇంకొక ప్రూఫ్ ఏంటంటే ఈ పాన్ కార్డ్, ఇది ఈ పంచ్ కార్డ్ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ఈఎస్ఐ, దీన్ని కూడా మనం ఒక ప్రూఫ్గా అప్లోడ్ చేయొచ్చు. అలా ఇది కూడా ఒకవేళ ఈఎస్ఐ మీకు లేదు, లేదు ఉంది, దీంట్లో కూడా కరెక్ట్గా లేదు, ఇది కూడా మార్చుకోవచ్చు. దీని గురించి ఇంకొక వీడియోలో చెప్తాను. సో ఈ విధంగా డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కానీ, స్కూల్ సర్టిఫికేట్ కానీ విత్ సిగ్నేచర్స్, మీ సిగ్నేచరు, ఎంప్లాయర్ అంటే మీరు చేస్తున్న ఓనర్ యొక్క సిగ్నేచర్. సో ఈ విధంగా పీడిఎఫ్ అనేది ఫైల్ మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ మూడో ఆప్షన్, దాంట్లో ఫైల్ అనే దాన్ని చూస్ చేసుకొని అప్లోడ్ చేయాలి. అప్లోడ్ చేసినట్లయితే ఈ విధంగా మీకు కింద చూపిస్తుంది చూసారా, ఎల్లో బోర్డర్ అంతా మార్క్ చేస్తుంది, ఈ విధంగా వస్తుంది ఫైల్. ఈ ఫైల్ అనేది నేను యాక్చువల్గా ఈఎస్ఐ సంబంధించిన ప్రూఫ్ మాత్రమే అప్లోడ్ చేయడం జరిగింది, ఎందుకంటే మీకు రిమార్క్ చూపించడం కోసం. సో ఈ విధంగా పీడిఎఫ్ని మీరు ఓపెన్ చేసినట్లయితే ఇక్కడ తెలుస్తుంది ఈఎస్ఐ ఫామ్ అనేది నేను తెలుగులో కూడా రాస్తున్నాను, మీరు చదవచ్చు. పక్కన అయితే రిమార్క్ చూస్తున్నారు కదా, ఆధార్ అనేది అప్లోడ్ చేయండి అంటే యాక్చువల్గా ఈఎస్ఐలో కరెక్ట్గా డీటెయిల్స్ ఉన్నాయి. సో మీకు కావాల్సిందేంటి, ఆధార్ కూడా అటాచ్ చేయాలి. సో రెండింటిని ఒకే పీడిఎఫ్లో మీరు స్కాన్ చేసి అప్లోడ్ చేసినట్లయితే మీకు PF centre వాళ్ళు ఓకే చేస్తారు. అప్లోడ్ బటన్ చూస్తున్నారు కదా, అంతా అయిన తర్వాత అప్లోడ్ అనేది మీరు చేయాల్సి ఉంటుంది. ఓకే, ఇంకేమైనా డౌట్స్ ఉంటే మీరు కామెంట్ సెక్షన్లో మీరు కామెంట్ చేసినట్లయితే నేను కంపల్సరీ మీకు వివరణ అనేది ఇవ్వగలను. Thank you so much. Signing off to Tulsiram.